ఇప్పుడు Bhagavadgita లో avadhanam చేస్తాడు చేస్తారు Avadhani గారు. నిన్న తిన్న కూర ఏమిటో టక్కున సమాధానం చెప్పగలమా మనం? నిన్న పొద్దున్న ఏ రంగు బట్టలు వేసుకున్నామో చెప్పగలమా? నాలుగు రోజుల క్రితం మనం ఏ ఊరు ఏ ఏ బస్సు ఎక్కి వెళ్ళామో చెప్పగలుగుతామా? చెప్పలేము. కాస్త ఆలోచిస్తే ఓ నాలుగైదు తప్పుల తర్వాత సరైన సమాధానం చెప్పగలుగుతాం. అలాంటిది Bhagavadgita ఏడు వందల శ్లోకాలతో ఉన్నటువంటి Bhagavadgita లో ఎక్కడ మీరు ఏ రకంగా ప్రశ్న వేసినా మీరు అధ్యాయం పేరు చెప్పి శ్లోక సంఖ్య చెప్పి పలానా పదకొండో అధ్యాయంలో పన్నెండో శ్లోకం ఏమిటి అంటే సమాధానం చెప్తాడు. లేదా మీరే ఒక శ్లోకాన్ని, Bhagavadgita శ్లోకాన్ని ప్రారంభించి ఇది ఏ శ్లోకము, ఎన్నో అధ్యాయంలో ఉన్న శ్లోకము, ఆ శ్లోక సంఖ్య ఏమిటి అంటే సమాధానం చెప్తారు. ఒక శ్లోకాన్ని మీరు మొదలుపెట్టి దీన్ని పూరించండి అంటే సమాధానం చెప్తారు, పూరిస్తారు. లేదు ఒక శ్లోకాన్ని మీరు చెప్పి దీన్ని కింద నుంచి పైకి చెప్పండి అంటే దాన్ని పూరిస్తారు. మనం ఆంగ్లంలో అక్షరాల్ని ఏబిసిడిఈఎఫ్జిహెచ్ ఇవి మొదలుపెట్టినప్పుడు జెడ్ వరకు పరిగెడుతూ చెప్పేస్తాం కదా. మనం జెడ్ నుంచి ఏ వరకు చెప్పమంటే ఎంతవరకు మనం అంత అంత త్వరగాను చెప్పగలుగుతాం? ఎంతో సాధన చేస్తేనే కానీ చెప్పలేం. మనం రోజు పాడుకునే వందే మాతరమే, రోజు వినే జనగణమనే, కానీ దాన్ని మనం కింద నుంచి పైకి చెప్పండి అంటే చెప్పగలమా? చెప్పలేము. అలాంటిది మనం ఒక శ్లోకాన్ని, Bhagavadgita లో ఒక శ్లోకాన్ని చెప్పి దీన్ని విలోమ క్రమంలో క్రింద నుంచి పైకి చెప్పండి అంటే చెప్తారు. మనకి ఓపిక ఉండాలి కానీ ఓ శ్లోకాన్ని మొదలుపెట్టి ఆపమనేంత వరకు శ్లోకాలు చెప్తూనే ఉంటారు Bhagavadgita లో క్రమం తప్పకుండా. మీరు పదకొండో మీరు ఎనిమిదో అధ్యాయం పదహారో శ్లోకము అని అంటే మీరు ఆపమని అనేంత వరకు కూడా చెప్తూనే ఉంటారు. అది పద్దెనిమిదో అధ్యాయం ఆఖరి శ్లోకం అయినా సరే. అంటే ఒక పుస్తకం మీద, ఒక గ్రంథం మీద అంత సాధికారత ఏర్పడడానికి ఎన్ని ఏళ్ల శ్రమ, ఆ అబ్బాయి కృషి దాగి ఉందో మనం ఈ ఇప్పుడు జరిగేటువంటి గీతావధాన కార్యక్రమంలో మనం చూస్తాం. ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు, వేద పాఠశాల నుంచి వచ్చినటువంటి పిల్లలు ఉన్నారు. ఇలాంటి వాళ్ళని చూస్తే మరింత ఉత్సాహము, ప్రేరణ కలిగి భవిష్యత్తులో మనం కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలి అనే స్ఫూర్తిని అందరిలోనూ నింపేటువంటి మంచి కార్యక్రమం ఇప్పుడు జరుగుతోంది Gitavadhanam. ఈ గీతావధాన కార్యక్రమాన్ని ఈవో గారు, కార్యనిర్వహణాధికారి గారు వారి ప్రశ్నతో ప్రారంభిస్తారు. మీరు ఏ ప్రశ్న ఎక్కడి నుంచైనా సరే, పలానా అధ్యాయము శ్లోక సంఖ్య అని చెప్పినా సరే, లేదా శ్లోక సంఖ్య మీరు చెప్పి మీరు శ్లోకం చెప్పండి అన్నా సరే, వారికి మైక్నివ్వవలసిందిగా కోరుతున్నాం. వారు ప్రారంభించిన తరువాత అప్పుడు క్రమ పద్ధతిలో ఎవరెవరు ఏ ఏ అంశాలను ఎలా అడుగుతారో వివరించుకుంటూ మనం చూసుకుందాం.
Avadhani గారికి శుక్లకృష్ణే గతి హేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః.
ఇది
ఈ
ఇది ఏ అధ్యాయంలోది, ఎన్నో శ్లోకం?
ఇప్పుడు వారు చదివినటువంటి శ్లోకం ఏ అధ్యాయంలోది, ఆ అధ్యాయంలో అది ఎన్నవ సంఖ్య కలిగిన శ్లోకం అన్నది Avadhani గారు చెప్తారు.
ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ శ్లోకం.
వారి ఆమోద ముద్ర పడింది అంటే, వారి ఆమోద ముద్ర అంటే రాజముద్ర అని అర్థం. వారు సరైందని చెప్పారు. అలాగే మరొక ప్రశ్న
పదవ అధ్యాయంలో పన్నెండో శ్లోకం ఏది?
పదవ అధ్యాయం పన్నెండవ శ్లోకం. అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం.
పదవ అధ్యాయంలో పద్నాలుగో శ్లోకం కింద నుంచి
విలోమ క్రమంలో చెప్పంటారు.
విలోమ క్రమంలో చెప్పాలి, కింద నుంచి పైకి చెప్పాలి. ముందు కింద నుంచి పైకి చెప్పి తర్వాత శ్లోకం మామూలుగా చెప్పండి.
కింద నుంచి పైకంటేనండి నాలుగో పాదం, మూడో పాదం, రెండవ పాదం, మొదటి పాదం ఈ ప్రకారంగా చెప్పాలి.
మూడో పాదం, రెండో పాదం, ఒకటో పాదం.
వారు ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ శ్లోకాన్ని అడిగారు.
ఆ పదవ అధ్యాయం
పదవ పదవ అధ్యాయం
ఆ పదో పదో
పద్నాలుగవ శ్లోకం అడిగారు.
పద్నాలుగు.
పదో అధ్యాయం పద్నాలుగవ శ్లోకం. అవును. విదుర్దేవానదానవాహ నహితే భగవన్ వ్యక్తిం యన్మాం వదసి కేశవ సర్వమేతదృతం మన్యే.
సరైన సమాధానం. ఈవో గారి అనుమతితో కార్యక్రమాన్ని పృచ్ఛకులతో ప్రారంభిస్తున్నాం. ఇప్పటికే కొంత అవగాహన వచ్చి ఉంటుంది, ఎలా ఏ రకంగా ప్రశ్న అడిగితే సమాధానం చెప్తారు అన్నది. నాలుగు ఆవృత్తులు, మొదటి ఆవృత్తి, రెండవ ఆవృత్తి, మూడవ ఆవృత్తి, నాలుగవ ఆవృత్తి. నాలుగు ఆవృత్తుల్లో ఈ కార్యక్రమం నడుస్తుంది.